నాలుగు గ్రహాలు అత్యంత అనుకూలంగా ఉండడం వలన వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి ఫస్ట్ కుటుంబ జీవితం ఎలా ఉండబోతుంది, అలాగే రెండవది ఉద్యోగం, వ్యాపారం, లేదంటే ఇన్వెస్ట్మెంట్లు, వీటికి సంబంధించిన విషయాలు ఎలా ఉండబోతున్నాయి, విద్యార్థులకు ర్యాంకులు రాబోతున్నాయా, లేదా అను కోరుకున్న యూనివర్సిటీల్లో సీట్లు రాబోతున్నాయా, అసలు విద్యార్థులకు ఎలా ఉండబోతుంది, అలాగే రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి, కళారంగంలో ఉన్న వాళ్ళకి, రైతులు, వ్యవసాయ రంగంలో ఉన్న వాళ్ళకి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అనే విషయాలు ఈ వీడియోలో ముందు ముందుకు వెళ్ళే కొద్దీ చూద్దాం.
Gayatri jyothishalayam. ఎన్నో చోట్ల జాతకం చూపించి ఎన్నో పూజలు చేసి విసిగిపోయారా? దేవుడి మీద నమ్మకం పోయి జటిలమైన సమస్యల నుండి బయటపడలేనేమోనని భయపడుతున్నారా? ఉద్యోగం, వ్యాపారంలో ఇబ్బందులు, ప్రేమించిన వారు మోసం చేయడం, భార్యాభర్తల మధ్య విభేదాలు, ఎంతో కఠినమైన సమస్యలకు సైతం పరిష్కారం దొరుకుతుంది Gayatri jyothishalayam. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలం ద్వారా జాతక చక్రం, నవాంశ, దశాంశ చక్రాల పరిశీలన ద్వారా మీ ఇబ్బందులకు కారణమైన గ్రహాలను గుర్తించి దానికి సంబంధించిన చక్కటి పరిష్కారాలను దశ మహావిద్యల ద్వారా తెలియజేయబడును. ఈ పరిష్కారాలను పాటించిన నలభై రోజుల తరువాత మీ జీవితంలో ఉత్తమమైన మార్పు కనిపిస్తుంది. Gayatri jyothishalayam. అందుకే ఒక్కసారి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Gayatri jyothishalayam. దీనికోసం మీరు మీ పేరు, పుట్టిన తేదీ, సమయం, ఊరు వంటి వివరాలతో రెండు వేల రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ తీసి nine one six zero eight zero three six four nine నెంబర్కు వాట్సాప్ చేయండి. ఏడు రోజులలో మీకు అపాయింట్మెంట్ ఇవ్వడమే కాకుండా స్వయంగా గురువుగారు మీ సమస్యలకు పరిష్కారం చెబుతారు. స్వయంగా గురువుగారిని కలుసుకోవాలి అనుకునేవారు nine one six zero eight zero three six four నైన్కి కాల్ చేయండి.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న వృశ్చిక రాశి వారందరికీ కూడా విశ్వవసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు గ్రహాల గోచార రీత్యా మీకు ఎలాంటి ఫలితాలు కలగబోతున్నాయనే విషయాన్ని ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ సంవత్సరం మీకు ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, ఖర్చు కొంచెం ఎక్కువగా ఉంది, రాజ్యపూజ్యం ఐదు, అవమానం రెండు, గౌరవ మర్యాదకు లోటు లేకుండా ఉంది. అయితే మనం ఎప్పుడు కూడా ఉగాది ఫలితాలు అనేవి ప్రధాన గ్రహాలైన రాహువు, కేతువు, గురువు, శని అనుసరించి చెప్తాము. ఈ సంవత్సరం మీకు రాహువు నాలుగో స్థానంలో కుంభరాశిలో అత్యంత అనుకూలంగా ఉన్నాడు. కేతువు కూడా పదో స్థానంలో సింహరాశిలో అత్యంత అనుకూలంగా ఉన్నాడు. గురువు అష్టమంలో ఉన్నాడు. అయితే పంచమంలో శని ఉన్నాడు. శని, రాహువు, కేతువు వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం చాలా చక్కగా యోగిస్తున్నారు. అయితే అష్టమంలో ఉన్న గురువు వృశ్చిక రాశి వారికి చాలా వరకు మేలే చేస్తాడు. అయితే వృశ్చిక రాశి అయ్యి మీది వృశ్చిక లగ్నం అయిన వాళ్ళకి మాత్రం గురువుకు సంబంధించి కొంత ఇబ్బంది ఉండదు తప్ప మిగతా వృశ్చిక రాశి వాళ్ళందరికీ కూడా గోచార రీత్యా గురువు సంచారం అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఎవరిదైతే వృశ్చిక లగ్నం అవుతుందో వాళ్ళకు మాత్రం కొంతవరకు ఇబ్బంది ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఈ వీడియోలో మనం సోది లేకుండా సుత్తి లేకుండా కరెక్ట్గా అసలు ఈ సంవత్సరం ఏ రంగంలో ఉన్న వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకునే ముందు చిన్న విషయాలు చెప్పాలి. వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం చాలా అద్భుతంగా ఉంది. అయితే మనకి వృశ్చిక రాశిలో కొన్ని కోట్ల మంది ఉంటారు. అన్ని కోట్ల మందికి ఒకే రకంగా ఉంటాయంటే ఖచ్చితంగా ఫలితాలు ఉండే అవకాశం ఉండదు. ఎవరికైతే వృశ్చిక రాశిలో జన్మించి మీకు జాతక చక్రంలో దశ అంతర్దశల్లో రాహులో రాహు కానీ, రాహులో శుక్రుడు లేదా శుక్రుల్లో రాహు అంతర్దశ కానీ, గురువులో శని లేదా శనిలో గురువు అంతర్దశ కానీ, లేదంటే రాహులో కేతువు లేదా కేతువులో రాహువు కానీ, లేదంటే శుక్రుల్లో శని లేదా శనిలో శుక్రుడు కానీ, ఇలాంటి దశ అంతర్దశలు జరుగుతున్న వాళ్ళు లేదా ఏ దశ జరుగుతున్నప్పటికీ మీకు అంతర్దశలో రాహు ఉన్నవాళ్ళు, అలాగే రాహు మహాదశ జరుగుతున్న వాళ్ళకి నేను ఎంత బాగుందని చెప్పినప్పటికీ కూడా కలియుగంలో మొత్తం ఫలితాలన్నింటినీ కంట్రోల్ చేసే రాహు మీకు దశల్లో ఉన్నప్పుడు మీకు ఎంత బాగుందని చెప్పినప్పటికీ కూడా ఆ ఫలితాలు అనేవి మీకు వచ్చే అవకాశం ఉండదు. ఎవరికైతే ఇలా రాహుతో దశల్లో అంతర్దశలో సంబంధం లేదో వాళ్ళందరికీ కూడా వృశ్చిక రాశి వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై ఐదు ఉగాది నుంచి రెండు వేల ఇరవై ఆరు ఉగాది వరకు తప్పకుండా చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. అవి ఎలా ఉండబోతున్నాయి అనేది ముందు ముందు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎప్పుడైనా సరే మనకి కుటుంబ జీవితం అనేది రెండో స్థానం ఎనిమిదో స్థానం చూపిస్తుంది. ఈ రెండు స్థానాలని బట్టి ఈ సంవత్సరం కుటుంబ జీవితం ఎలా ఉండబోతుంది అనే విషయానికి వస్తే ఖచ్చితంగా కుటుంబ జీవితం అనేది చాలా చక్కగా ఉండబోతుంది. గురువు సహజ శుభగ్రహం అన్నమాట. కాబట్టి అష్టమంలో ఉన్నప్పటికీ గురువు పెద్దగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉండదు. చాలా వరకు చక్కటి ఫలితాలు ఇస్తాడు. ముఖ్యంగా గురువు ఎవరి జీవితంలో అయినా వాళ్ళు ప్రేమించిన వారితో జీవితం సక్సెస్ అవ్వాలన్నా, లవ్ లైఫ్లో సక్సెస్ అవ్వాలన్నా, తాము భార్యాభర్తలు విడిగా ఉన్నా, లేదంటే వాళ్ళ మధ్య గొడవలు ఉన్నా, ఇవన్నీ కూడా తీసేసి కుటుంబ జీవితాన్ని చాలా చక్కగా మార్చే అవకాశం ఈ సంవత్సరం ఎక్కువగా ఉందన్నమాట. ఇక రెండో స్థానాల మీద గురు శనుల యొక్క ప్రభావం ఉండడం వలన ఖచ్చితంగా శని మీకు అనుకూలంగా ఉండడం వలన చిన్న చిన్న ఇబ్బందులు, అంటే ఒకరి నుంచి ఒకరికి పెద్దగా సాటిస్ఫాక్షన్ అనేది కనిపించకపోవడం, ఇవన్నీ కూడా మీరు దగ్గరుండి ఏ ఎందుకు మన మధ్య భార్యాభర్తల మధ్య కానివ్వండి, లేకపోతే రిలేషన్స్లో ఉన్న వాళ్ళ మధ్య కానీ ఎందుకు గొడవలు వస్తున్నాయి అనేది ఒకసారి ఆలోచించుకుని మీరు సార్ట్అవుట్ చేసుకుంటే చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక ఏదైనా ఆస్తులు కొనడం లేకపోతే అమ్మడం ఇలాంటి విషయాలు అత్యంత అనుకూలంగా ఉంటాయి. ఎందుకంటే రాహువు కుంభరాశిలో చాలా చక్కగా యోగిస్తాడు. రాహు మీద గురు దృష్టి కూడా ఉంది. రాహు మీద గురుదృష్టి ఉండి కుంభరాశిలో రాహు ఉంటే ఖచ్చితంగా ఎవరైతే స్థిరాస్తులకు సంబంధించి పంచుకోవడానికి, అమ్మడం, కొనడం ఇలాంటి విషయాల్లో ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం అద్భుతంగా ఉంటుంది. అలాగే ఎవరైతే వాహనాలు అమ్మడం, కొనడం, లేకపోతే వ్యవసాయంలో కొత్త కొత్త రకాలను పండిద్దాం అనుకుంటారో వాళ్ళకి రియల్ ఎస్టేట్ రంగంలో ఉండి వెంచర్లు వేయడం, లేకపోతే ఇళ్ళు కొన్ని కట్టించి అమ్మడం, లేకపోతే కొన్ని చోట్ల స్థలాలు వీళ్ళు కొనుక్కుని మళ్ళీ అమ్మడం, ఇలాంటివి చిన్న చిన్న వాటి నుంచి పెద్ద పెద్ద వాటి వరకు కూడా ఎవరైతే ఇలాంటి వ్యవహారాలు అమ్మడం, కొనడం చేస్తూ ఉంటారో వాళ్ళందరికీ కూడా రాహు వల్ల కొంతవరకు అనుకోని మాయలాగా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటాయి. అలాగే పంచమంలో శని ఉండడం వలన షేర్ మార్కెట్ రంగంలో ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి, లేదంటే వేరే వేటి మీదైనా ఇన్వెస్ట్ చేసే వాళ్ళందరికీ కూడా మనం చెప్పిన దశలు అంతర్దశలు కాకుండా నార్మల్ గ్రహాల యొక్క దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళందరికీ కూడా తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. అకస్మాత్తుకంగా ధన ధనానికి సంబంధించిన పెరుగుదల అనేది చాలా ఎక్కువగా కనిపించినప్పటికీ కూడా ఖర్చు కూడా అలాగే కనిపిస్తుంది. ఖర్చు అనేది ఏంటంటే అనవసరంగా అయిపోవడం కాదు. ఎప్పుడైతే మనకి లగ్జరీ లైఫ్ అంటే కొంత డబ్బు వస్తూ మొదలైద్దో దాంతో ఇంట్లో పరిస్థితులను మార్చాలని, కొంచెం లగ్జరీగా బతకాలని, కొత్త కొత్తగా అన్నిటిని కూడా మార్చాలనుకోవడం వలన వచ్చిన దాన్ని ఎక్కువగా ఖర్చు చేసే అవకాశం ఉంటుంది. లేదంటే ఇంట్లో వాళ్ళ సుఖం కోసం, పిల్లల కోసం, భార్య భార్యకు సంబంధించిన విషయాలు, బంగారం అను, లేకపోతే బట్టలను, తల్లిదండ్రులకు సంబంధించిన విషయాలు, పాలసీలను ఏ ఒకటి తీసుకోవడం, ఇలాంటివన్నిటికి కూడా వచ్చిన డబ్బు అనేది ఎక్కువగా ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. మనం దాచుకుందాం అనుకుంటే అంటే ఫిజికల్ కరెన్సీ అంటే కట్టలు కట్టల కరెన్సీ ఇంట్లో కనిపించదు, బ్యాంక్ బ్యాలెన్స్లు కనిపించకపోయినా బంగారం రూపంలో, భూముల రూపంలో తప్పకుండా మీకు వృశ్చిక రాశి వారికి చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా అర్ధాష్టమ అనేది వెళ్ళిపోవడం వలన కుటుంబ జీవితంలో చక్కటి మార్పు వస్తుంది. ఇంతవరకు మాట విన్న పిల్లలు వాళ్ళందరూ కూడా మీ మాట చాలా చక్కగా వింటారు. అన్ని రకాలుగా కూడా కుటుంబంతో సంతోషంగా ఉండే సంవత్సరం వృశ్చిక రాశి వారికి ఇదని చెప్పవచ్చు. ఇక ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకి ప్రైవేట్ రంగంలో కానివ్వండి, సాఫ్ట్వేరు, గవర్నమెంటు, ఇలా ఉద్యోగస్తులుగా పనిచేస్తున్న వాళ్ళందరికీ కూడా ఎలా ఉండబోతుందంటే ఇక్కడ దశమ స్థానం అనేది ఉద్యోగ పరిస్థితుల్ని ఇండికేట్ చేస్తుంది కాబట్టి దశమ స్థానంలో కేతు ఉన్నాడు, సింహరాశిలో కేతు ఉన్నాడు. ఖచ్చితంగా కేతువు చాలా అద్భుతంగా ఈ సంవత్సరం అంతా యోగించబోతున్నాడు. దీన్ని సింహకేతు యోగం అని కూడా అంటారనమాట. ఎవరైతే ఉద్యోగంలో మంచి ఎదుగుదల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఉద్యోగంలో మార్పుకి మనకి షష్ఠగ్రహ కూటమి ఎఫెక్టు ఒక నెల ఉంటుంది కాబట్టి మే నుంచి కనుక మీరు ప్రయత్నిస్తే చాలా చక్కగా మంచి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. చిన్న చిన్న ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా చక్కగా ఉద్యోగాల్లో మంచి మార్పు వస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉద్యోగాల్లో చేసే వాళ్ళందరికీ కూడా బదిలీలు ఉంటాయి. కొంతవరకు ఆ బదిలీల్లో చిన్న చిన్న అసంతృప్తులు ఉన్నప్పటికీ కూడా స్లోగా అవి సెటిల్ అవుతాయి. ఏదైనా మార్పు జరిగినప్పుడు, స్థానచలనం జరిగినప్పుడు కంగారు పడొద్దు. ఏది జరిగినా సరే మనం మంచికే అనుకుంటాం వలన ఖచ్చితంగా అక్కడ మంచి జరిగే అవకాశం ఉంటుంది.
అయితే చిన్న చిన్న విషయాలకే కంగారు పడిపోవడం, ఏదో ఉద్యోగంలో నాకు ఏదో జరిగిపోతుందని కంగారు పడొద్దు. ఖచ్చితంగా కేతు ఏంటంటే కొంతవరకు సడన్గా ఏదో అయిపోతుందని భయాన్ని పెడతాడు, మళ్ళీ దాన్ని ఆయనే తగ్గిస్తాడు. కాబట్టి కేతు నేచరే అలాంటిది కాబట్టి కేతు ఎంతసేపు కూడా భయాన్ని, ఆందోళన కలగజేస్తాడు. కాబట్టి ఉద్యోగస్తులు మనోధైర్యంతో ఉండడం, మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోవడం, కష్టపడే తత్వాన్ని అలవాటు చేసుకోవడం వలన మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఎవరైతే కాంట్రాక్ట్ ఉద్యోగులుగా పనిచేస్తున్నారో వాళ్ళకి గురుబలం పెద్దగా అనుకూలంగా లేకపోవడం వలన పర్మనెంట్ అయిపోద్దనో లేకపోతే గవర్నమెంట్లోకి తీసేసుకుంటారనో ఇలాంటి ఆశలకు పెద్దగా ఈ సంవత్సరం అనుకూలంగా కనిపించట్లేదు. అయితే మీకు రావాల్సిన బెనిఫిట్స్ అన్నీ కూడా చాలా చక్కగానే వస్తాయి. ప్రైవేట్ రంగంలో కొంతవరకు ఉద్యోగాలకి ఇబ్బందులు కనిపిస్తున్నప్పటికీ కూడా మెయిన్గా వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి, వృశ్చిక లగ్నం కాకుండా మిగతా లగ్నాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా తప్పకుండా ఉద్యోగ పరిస్థితులు చాలా చాలా అనుకూలంగా ఉంటాయి, భయపడక్కర్లేదు. ఇక నూతన ఉద్యోగం కోసం మనకి హైదరాబాద్లో లేకపోతే వేరే చోటకు వెళ్ళి బాగా ప్రయత్నిస్తున్న వాళ్ళందరికీ కూడా కొంతవరకు టైం పడుతుంది. జూన్ జూలైలో అలా చాలా మంచి సమయం అని చెప్పొచ్చు. మీకు కనుక మనం చెప్పిన దశలో అంతర్దశలు లేకపోతే చాలా ఈజీగానే మీరు అనుకున్న సాధించే అవకాశం ఉంటుంది. అలా కాకుండా మీకు మనం ముందు చెప్పుకున్న రాహు ఇలాంటి దశల్లో అంతర్దశల్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా దానికి సంబంధించిన రెమెడీలు చేసుకున్నప్పుడే మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. వృశ్చిక రాశిలో జన్మించిన విద్యార్థులకి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందంటే పంచమ స్థానం మీ చదువుకు సంబంధించిన విషయాలన్నింటినీ తెలియజేస్తుంది. అయితే ఇక్కడ ఏంటంటే పంచమ స్థానంలో శని ఉన్నప్పుడు చాలా వరకు ఫిఫ్టీ పర్సెంట్ వేరే వేరే విషయాల మీద ప్రేమను లేకపోతే ఇతర విషయాల మీద దృష్టి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అలా కాకుండా శని ఉన్నప్పుడు ఎప్పుడు కూడా కష్టపడి చదువుదాం, కష్టపడదాం అనుకున్న వాళ్ళందరికీ కూడా చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. ర్యాంకులు కానివ్వండి, మీరు అనుకున్నట్టుగా కాలేజీలు కానివ్వండి, యూనివర్సిటీలు కానివ్వండి, లేకపోతే విదేశాల్లో వెళ్ళాలని చదువుకున్న వాళ్ళకు కూడా, చదువుదాం అనుకున్న వాళ్ళకు, విదేశాలలో వెళ్ళి ఏదైనా ఉద్యోగం చేద్దాం అనుకున్న వాళ్ళకు, వీళ్ళందరికీ కూడా బిలో థర్టీ ఇయర్స్ వచ్చే లో ఉన్న వాళ్ళందరికీ కూడా వృశ్చిక రాశి వాళ్ళకి శని అనుగ్రహం వలన చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కానీ ఏంటంటే ప్రతి నిమిషం కూడా మీ డ్రీమ్ మీద మీరు బాగా ఫోకస్ చేయాలి. నాకు ఏది అవసరం జీవితంలో, ఈ దేనికోసం నేను కష్టపడాలి, దాన్ని మైండ్లో పెట్టుకుని విద్యార్థులు కష్టపడితే మాత్రం శనికి ఎంత కష్టపడితే అంత మంచిదన్నమాట. కష్టపడే వాళ్ళందరికీ కూడా వాళ్ళు అనుకున్నట్లుగానే జరిగే అవకాశం ఉంటుంది. అలా అని జాతకం బాగుంది కదా నేను చదవకపోయినా పర్లేదు, లైట్గా చదువుకున్నాను అన్న వాళ్ళకు కూడా కొంతవరకు బాగుంటుంది, ఖచ్చితంగా బాగుంటుంది. కానీ బాగా చదివే వాళ్ళకి వచ్చినట్లుగానే మాకు కూడా సీట్లు రావాలి, ఆ యూనివర్సిటీలో ఆ యూనివర్సిటీలో రావాలి ఇలా అనుకున్నట్లుగా వచ్చే అవకాశం ఉండదు. డబ్బులు పెట్టి మేనేజ్మెంట్ సీట్లు ఇలాంటివి కొంతవరకు అయినప్పటికీ కూడా ఏది ఏమైనప్పటికీ కూడా కాంప్రమైజ్ అవ్వాల్సి వచ్చే అవకాశం ఉంటుంది. ఏంటంటే అక్కడ రాహువో లేకపోతే గురువో లేకపోతే శుక్రుడో మిగతా గ్రహాలు ఉంటే పర్లేదు, కానీ శని ఉన్నప్పుడు ఏంటంటే శని చాలా వరకు కర్మకారకుడు అనమాట. చాలా స్ట్రిక్ట్గా ఉంటాడు. నువ్వు వర్క్ చేసావా నీకు శాలరీ ఇస్తాను, వర్క్ చేయకపోతే శాలరీ ఇవ్వను అన్నట్టుగా ఉంటుంది. ఎవరైతే బాగా కష్టపడి చదువుతారో వాళ్ళందరికీ కూడా ఈ సెట్టు, ఎం సెట్టు ఇలాంటి ఏట్లో అయినా సరే ర్యాంకులు బాగా రావడం, అనుకున్న చోట్ల సీట్లు రావడం, స్కాలర్షిప్లు ఇలాంటివన్నీ కూడా రావడం అంతా కూడా చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక రాజకీయ నాయకులకి, ప్రజా జీవితంలో నలుగురికి తెలిసిన వ్యక్తులు, సినిమాల్లో, మూవీస్లో యాక్ట్ చేసే వాళ్ళకి, వృశ్చిక రాశి వాళ్ళకి, అలాగే రైతులకి ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. ముఖ్యంగా రాజకీయ నాయకులకి ఈ సంవత్సరం కొంతవరకు మీరు అనుకున్నట్టుగా పెద్ద పదవులు వచ్చేయడం లేకపోతే అద్భుతంగా ఉండడం అనేది చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఏంటంటే మీరు ఏదైనా పనిచేస్తున్నప్పుడు కానీ, పార్టీ కోసం ఏదైనా ఖర్చు పెడుతున్నప్పుడు కానీ ముందే మీరు దాన్ని పెద్ద త్యాగమూర్తుల్లాగా కాకుండా కొంతవరకు కమర్షియల్గా, అంటే ఏ పార్టీ ఎన్నాళ్ళ అధికారంలో ఉంటుందో, ఎప్పటికప్పుడు ఈక్వేషన్లు ఎలా ఉంటాయో తెలియదు కాబట్టి మీరు మరీ మునిగిపోయే అంత త్యాగాలు చేయకుండా జాగ్రత్తగా ఉండడం వలన మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. మీ అవసరం ఉన్నప్పుడల్లా మీకు లాభం వచ్చే ఇది ఏదైనా అడిగి ముందుకు వెళ్ళడం చాలా మంచిది. ఎక్కువగా రాజకీయం చేస్తూ బిజినెస్ల మీద దృష్టి పెట్టాలి. రాజకీయంలో ఏదో పదవులు వచ్చేస్తే దాని ద్వారా సంపాదించుకోవడం అనుకోవడం చాలా తప్పు అనమాట. ఇలాంటి మైండ్ సెట్తో ఉంటే తప్ప రాజకీయ నాయకులు చాలా చక్కగా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. అలా కాకుండా నాకు పేరు ముఖ్యం, పదవులు ముఖ్యం, నాకు గుర్తింపు ముఖ్యం, నేను చిన్నదానికి పెద్దదానికి అలుగుతాను, ఇలాంటి బిహేవియర్ ఉన్న వాళ్ళకి మాత్రం చాలా వరకు ఇబ్బంది ఉండే అవకాశం ఉంటుంది. స్వలాభం చూసుకోవడం చాలా చాలా మంచిది. ఇక దీంతో పాటు యాక్టింగ్ రంగంలో ఉన్న వాళ్ళు, నలుగురికి తెలిసిన వాళ్ళు, వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళందరికీ కూడా చాలా చక్కగా ఉంటుంది. అన్ని రకాలుగా కూడా వాళ్ళు ఏదైతే మూవీలో కష్టపడతారో డైరెక్టర్లు, లేకపోతే ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఉంటాయి కదా, అందులో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చక్కగా ఈ సంవత్సరం ఉంటుంది. అయితే వీళ్ళకి ఏంటంటే ఎక్కువ శాతం గురుబలం తక్కువగా ఉండడం వలన కష్టం అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. టైం టైమ్స్ ఎక్కువ ఉండడం, లేకపోతే మీరు అనుకున్న టైం ఫినిష్ కాకపోవడం, ఏది కూడా చాలా ఈజీగా అవ్వకపోవడం అనేది గమనించే అవకాశం ఉంటుంది. అయితే ఏంటంటే ఎంత కష్టపడితే అవుట్పుట్ అనేది అంత చక్కగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ మూవీ రంగం, ప్రజా జీవితంలో నలుగురికి కనిపించే వాళ్ళందరూ కూడా, యూట్యూబ్ ఛానల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరైనా సరే ఎంత కష్టపడితే అంత చక్కటి ఫలితాలు వస్తాయి. ఎందుకంటే ఈ ఫేమ్కి సంబంధించి కూడా పంచమ స్థానం చూపిస్తుంది. రాహు కూడా ఫేమ్ని ఇండికేట్ చేస్తారు కాబట్టి వీళ్ళిద్దరూ కూడా పక్కన పక్కనే ఉండడం వలన రాహు కొంత ఇద్దామన్నా సరే శని కొంతవరకు కష్టపడిన వాళ్ళకి ఇవ్వాలని ఫిల్టర్ చేస్తాడనమాట. శని రాహులు ఇద్దరు కూడా ఒకే రకమైన ఫలితాలు ఇస్తాడు కాబట్టి మీరు ఎంత కష్టపడితే శని రాహుని కంట్రోల్ చేయకుండా మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. కష్టపడే వాళ్ళకి మ్యాజిక్ లాగా రకరకాల ఆపర్చునిటీస్ వచ్చి చాలా చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. ఇక ఎవరైతే వ్యవసాయం చేస్తున్న వాళ్ళు, రైతులు వీళ్ళందరూ ఉంటారో వాళ్ళందరూ కూడా కొంతవరకు తెలివిగా చేయకపోతే మాత్రం మళ్ళీ వాళ్ళకి ఎండలకి మన బతుకులు ఇంతేనా అన్నట్టుగా ఉండే అవకాశం ఉంటుంది. ఏది బాగా ఉపయోగపడుతుంది, ఏది మార్కెట్లో మనకు ఉపయోగం, దేనికి రేటు ఉంది, ఇలా పంటల విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. కొన్ని ఏరియాల్లో కంప్లీట్గా వరే సాగు చేస్తారు కాబట్టి వాళ్ళందరికీ కూడా చాలా వరకు ఇబ్బంది ఏమి ఉండదు, చక్కగానే ఉంటుంది. అయితే నిర్లక్ష్యం చేయకుండా చేపల చేలు, రొయ్యల చెరువులు ఇలాంటివి వేసే వాళ్ళందరికీ కూడా కొంతవరకు తెచ్చిన రుణాలు, బాకీలు వీటికి సంబంధించిన విషయాల్లో పొదుపు జాగ్రత్తగా చూసుకుంటే మాత్రం చక్కటి ఫలితాలు వస్తాయి. అంటే మొత్తం మీద వ్యవసాయం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది అంటే సెవెంటీ పర్సెంట్ చాలా చక్కగా ఉంటుంది. మీకు గనక మనం చెప్పుకున్నట్టుగా దశల్లో అంతర్దశలో రాహు ఎఫెక్ట్ ఉంటే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక రెమెడీస్ విషయానికి వస్తే రెమెడీస్ విషయానికి వస్తే ఇక్కడ గురువు అష్టమంలో ఉండడం వలన ఎవరికైతే గురువు దశ కానీ గురువు అంతర్దశ కానీ జరుగుతుందో, లేకపోతే ఏ దశలో అయినా సరే గురువు అంతర్దశ ఉన్నా కొంతవరకు కష్టం ఎక్కువైపోతుంది అనమాట. ఈయన ఏంటి ఎంత బాగా చెప్పాడు, చాలా బాగుంది అన్నాడు, అయినా సరే నాకు రాహు లేడు, అయినప్పటికీ కూడా ఫిజికల్ స్ట్రెయిన్ ఎక్కువైపోతుంది అనుకున్న వాళ్ళు ఒక పదకొండు గురువారాలు శనగలు దానం ఇవ్వడం, దత్తాత్రేయుడు ధ్యాన శ్లోకం కానీ గురువుకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని రోజు చదువుకోవడం వలన మంచి మేలు జరిగే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళు ఏదైనా అమ్మవారి క్షేత్రాన్ని తరచూ మీకు దగ్గరలో ఎక్కడో చోట ఫేమస్ అని చెప్తూ ఉంటారు కదా, కొండాలం తల్లి, ముత్యాలమ్మ తల్లి, ఇలా ఆ క్షేత్రాలని నెలలో ఒకసారి రెండుసార్లు ఎక్కువగా దర్శిస్తూ ఉండడం వలన చాలా వరకు రాహు ఇంకా బలంగా ఉండి మీకు ఏదైతే మనసులో కోరిక ఉందో ఆ కోరిక నెరవేరే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. అలాగే వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళు అన్ని రకాలుగా కూడా చాలా చక్కగా ఉంది. అయితే మొహమాటాలు, మీకు ఎక్కడైతే గెయిన్స్ రావాలో అక్కడ మనశ్శాంతి లేకపోవడాలు, ఇలాంటి పరిస్థితులు లాభస్థానంలో కేతు చూస్తున్నాడు కాబట్టి ఒక తొమ్మిది శనివారాలు కూడా శనికి తైలాభిషేకం కూడా అప్పుడప్పుడు చేయించుకుంటూ ఉండడం వలన ఎవరికైతే శని దశ కానీ శని అంతర్దశ కానీ జరుగుతుందో వాళ్ళు చేయించుకోవడం వలన ఇంకా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైనా సరే మనకు జరుగుతున్న దశ అంతర్దశే మెయిన్ ఎఫెక్ట్ మన జీవితంలో చూపిస్తాయి. సెవెంటీ పర్సెంట్ దశ అంతర్దశ అనమాట, థర్టీ పర్సెంట్ ఈ గోచారం చూపిస్తుంది. కాబట్టి మీరు దశ అంతర్దశని బాగా చక్కగా ఉండేలా చూసుకుంటే గోచారం కూడా బాగా కలిసి వచ్చి ఈ సంవత్సరం అంతా కూడా చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది.